నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఇదిలా ఉంటే యావత్ తెలుగు సినీ ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలందరూ వాళ్ళ వారసత్వంగా వస్తున్న హీరోలను సినీ ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసి పెట్టడంలో బిజీగా ఉన్నారు. ఏది ఏమైనా కూడా యావత్ ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ఇప్పుడున్న స్టార్ హీరోలు వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకు వెళ్ళడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఇక యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు తెలుగు ఇండస్ట్రీకి ఎనలేని సేవలను అందిస్తూ ముందుకు దూసుకు వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నాగేశ్వరరావు దగ్గర నుండి ప్రస్తుతం ఉన్న అఖిల్ వరకు ప్రతి ఒక్కరూ సినీ ఇండస్ట్రీలో వాళ్ళకంటూ ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక ఇదిలా ఉంటే ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ తమిళ సినిమా ఇండస్ట్రీతో పాటు అనుసంధానంగా ఉండేది. తెలుగు సినిమా ఇండస్ట్రీ కంటూ సపరేట్గా గుర్తింపు ఉండేది కాదు. ఇక ఇందులో భాగంగానే హైదరాబాద్కు తెలుగు సినీ ఇండస్ట్రీని షిఫ్ట్ చేస్తున్న క్రమంలో అక్కినేని నాగేశ్వరరావు అక్కడ సినిమా షూటింగ్లకు అనుకూలంగా ఉండడానికి అన్నపూర్ణ స్టూడియోస్ను నిర్మించారు. మరి మొత్తానికైతే తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్న నాగేశ్వరరావు అన్నపూర్ణ స్టూడియోస్ను నిర్మించడంతో సినిమా షూటింగ్లను ఇక్కడ చాలా తేలికగా జరుపుకోవడానికి అవకాశం దొరికింది. ఇక ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోస్కు సంబంధించిన వ్యవహారాలను చూసుకుంటున్నారు nagarjuna. ఇక nagarjunaకు ఉన్న బిజినెస్ అన్నింటిలో అన్నపూర్ణ studio ద్వారా జరిగే బిజినెస్ కూడా చాలా గొప్పగా జరుగుతుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ ఒక్క స్టూడియో మీదనే రోజుకు దాదాపు పదిహేను లక్షల వరకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ స్టూడియో ద్వారా వచ్చే బిజినెస్ చాలా ఎక్కువగా ఉందనే చెప్పాలి. మరి మొత్తానికైతే nagarjuna hit సినిమాలు చేసుకుంటేనే అటు స్టూడియో ద్వారా కూడా భారీ మొత్తంలో డబ్బులను సంపాదిస్తూ ఉండడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక ఏది ఏమైనా కూడా nagarjuna తన కొడుకుల కెరియర్లను చెక్కదిద్దే పనుల్లో బిజీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక రీసెంట్గా నాగ చైతన్య రెండవ పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఇక ప్రస్తుతం తను హనీమూన్ను ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక తనదైన రీతిలో సినిమా షూటింగ్స్లో పాల్గొనడానికి రెడీ అవుతున్నాడని చెప్పాలి. మరి ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సినిమాల విషయంలో సత్తా చాటుకోవాల్సిన అవసరం అయితే ఉంది. akkinenifamily మిగతా ఫ్యామిలీలతో పోల్చుకుంటే చాలా వరకు వెనుకబడిపోయిందనే చెప్పాలి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.